నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారు ఊడిగం చేస్తున్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా సాధిస్తామని చెప్పారు. కానీ ఎక్కడ ఎంపీలు ఎంతమంది ఉన్నా సరే మొత్తం బీజేపీకి తల వంచి నమస్కారాలు పెడుతున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు అని విమర్శించారు. ఎట్లా చూడాలి, భవిష్యత్తు ఎలా ఉండిపోతుంది ఇంకా?
సార్, అప్పట్లో జరిగింది అంటే ఇప్పుడు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ అప్పట్లో క్విడ్ ప్రోకో అంటే ఇక్కడ కూడా జరిగిందేమో అనే విధి విధానంతో నేను స్పెషల్ స్టేటస్ గురించి అడగను, ప్యాకేజ్ గురించి అడగను, పోలవరం ఫండ్ అడగను. మీరు నాకేం చేయాలంటే దయచేసి ఆ సిబిఐ కేసుల్లో బెయిల్ వచ్చేలా చూడండి. అవినాష్ రెడ్డి గారు బెయిల్ మీద బయట ఉంటే మంచిది. అతన్ని లోపలేసి నాలుగు తంతే నిజాలు చెప్పేస్తాడు, దాంట్లో నా పేరు, నా భార్య పేరు, సతీ సమేతంగా అందరం బయటకు వచ్చేస్తాం, దయచేసి అంతవరకు మీరు కాపాడండి అంటూ పలుమార్లు ఢిల్లీ పర్యటన చేస్తున్నారా అనే రకంగా ఒక ఉదంతం అయితే ఉంది. అదే రకంగా ఇంతవరకు సిబిఐ విశ్వభారతి హాస్పిటల్ లోపలికి పోలేకపోయిందో, కనీసం అవినాష్ రెడ్డి గారు తల్లి అనారోగ్యంకో అడ్మిట్ అయిందా, అసలు ఏం టెస్టులు చేశారనేది కనుక్కోలేకపోయిందో అంటే సిబిఐ బలం తగ్గించింది సెంట్రల్ ఏమో, బీజేపీ ఏమో, బీజేపీ జనసేన అంటే బీజేపీ ఏదైతే వైసీపీ కలిసి ప్రయాణం చేస్తుందేమో అంటూ రాష్ట్ర ప్రజలు పలు అనుమానాలు. అదే రకంగా అమరావతి పరిస్థితి ఏంటి అంటే మీరు అమరావతి గురించి మాట్లాడడానికి వీల్లేదు, ఒక్క ఇటుక మీద బొచ్చడి భారతీ సిమెంట్ అయినటువంటి పరిస్థితి. సో చూడాలి సార్, ఈ రకంగా నిజంగా బీజేపీ వైసీపీ కలిసి ప్రయాణం చేశారా అంటే మరి మా రాష్ట్రానికి అమరావతి లేదు, దాని గురించి ఢిల్లీ దాకా చలిలో వెళ్ళినటువంటి రాజధాని రైతులకి రెస్పాన్స్ లేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంతో మంది ప్రాణాల త్యాగ ఫలితం, అలాంటిది బేరం పెడుతుంటే ఎవరు అడ్డగించలేదు. సో ఇవన్నీ కూడా ఏదైతే సెంట్రల్ సపోర్ట్ ఉందేమోనని రాష్ట్ర ప్రజలు భావిస్తుంటే ఉందో లేదో
అంటే ఒక్క వైసీపీనే కాదు రజనీ గారు, టీడీపీ వైసీపీ రెండూ కూడా కేంద్రం చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయాయి.
బీజేపీ
బీజేపీకి ఒక్క ఎంపీ లేకపోయినా సరే వాళ్ళు వాళ్ళ పెత్తనం నడుస్తుంది ఏపీలో అని చెప్తున్నారు.
సార్, సెంట్రల్లో బీజేపీ ఉందో కాబట్టి అంటే ఉంది కాబట్టి కొద్ది గొప్ప హవా నడుస్తుందండి. రాష్ట్రం తల్లి లాంటిదైతే సెంట్రల్ తండ్రి లాంటిది. ఎంత తల్లి ప్రేమ బిడ్డకి చూపించినా ఏ పని చేయాలన్నా తండ్రే చేయాలేమో అన్న విధి విధానాల్లో తండ్రి పాత్ర కీలకమైపోయి ఒక ఆట బొమ్మలాగా ఆడిస్తున్నాడు ఒక తల్లిని అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈరోజు రాష్ట్రంలో మాకు భవిష్యత్తు లేదు, భవిత లేదు, పక్క దేశాల నుంచి కంపెనీలు రావట్లేదు, దళితుల మీద దాడి జరుగుతున్నాయి, ముఖ్యంగా హిందూ దేవాలయాలు అంతర్వేదిలో రథం తగలబడింది, ఆంజనేయ స్వామి తోక నరికేశారు, మోకాళ్ళు ఇరిచేశారు, అశుద్ధాన్ని తీసుకొచ్చి గుళ్ళో వేస్తున్నారు. అసలు ఇన్ని దాడులు హిందువుల మీద జరుగుతున్నాయి. ఒక క్రిస్టియన్ అనే వ్యక్తి డిక్లరేషన్ ఫామ్ ఇవ్వకుండా కొండెక్కేస్తున్నాడు, అది ఎంత అపవిత్రం అండి అని ఎంత మంది నోరు తెరిచినా బీజేపీ స్టాండ్ వీడలేదు, వైసీపీని క్వశ్చన్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డిని నిలదీయలేదు.
సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ ఒక సందిగ్ధమైనటువంటి ప్రశ్నలతో ఉన్నారు. అసలు ఏంటి బీజేపీ అంటే? దేశంలో మంచి గుడ్ will ఉందండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీసుకొచ్చిన ఘనత కేవలం బీజేపీ వల్లే సాధ్యమైంది. అదే రకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక నెంబర్ వన్ లీడింగ్ ఒక నెంబర్ వన్ లీడింగ్ లీడర్ ఆయన. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చరిత్రలో ఒక పెద్ద విగ్రహం కట్టారు గుజరాత్ లో, వెరీ గుడ్. అయోధ్య ఒక ఐదు శతాబ్దాల కల నెరవేర్చిన ఘనత ఇప్పటికీ ఎప్పటికీ చరిత్ర ఉన్నంత వరకు మోడీ గారి. మా అందరికీ కన్నీటి పర్యంతమైనటువంటి అసలు ఆజన్మ గోపాలం అంటారు చూడండి, అటువంటి పరిస్థితుల్లో ఆ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి ఘనత బీజేపీది. సెంటర్లో మంచి హవా ఉందండి, మరి స్టేట్ అండి మా పరిస్థితి ఏంటండి? ఈరోజు ఈరోజు మాకు ఆకలిస్తే అన్నం పెట్టాలండి, మాకు ఆకలిస్తే అన్నం పెట్టాలి, అంతేగాని ఆకలి లేనప్పుడు ఎక్కడో అన్నం ఉంది ఎక్కడో బాగున్నారు అంటే అది అవ్వట్లేని పరిస్థితి అండి. రాష్ట్రంలో రాజధాని లేదు
అంటే జెన్యున్గా మాట్లాడుకోవాలంటే రజనీ గారు, రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం అంటారా ప్రత్యేక హోదా రాకపోవటం, లేదంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం మీద కేంద్రం చిన్న చూపు అనుకోవాలి?
సార్. నిలదీసి అడిగేవాడు ఎవరు సార్? ఎంతమంది ఎంపీలు వైసీపీ నుంచి గెలిపిస్తే ఒకడు ఒళ్ళంతా చూపించి వస్తాడు దరిద్రుడు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి బయటికి వెళ్ళిన వాడు. అదే వాడు అదే డిపార్ట్మెంట్ లో ఉండి ఇదే తప్పు చేస్తే వాడి ఉద్యోగంతో సహా ఎత్తి బయటేసేవాడు. పనికి మాలిన రాజకీయంలో ఉన్నాడు కాబట్టి ఇంకా కూడా పార్లమెంట్ లో ధైర్యంగా తిరుగుతున్నాడు. ఇలాంటి వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఈ పార్టీకి సస్పెండా, టెర్మినలా, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఏదో ఒకటి వేసి ఉండేవాళ్ళు. వాళ్ళు రాజకీయ నాయకులుగా వేలు ముద్రున్నా పర్ల, వేల కోట్ల చరిత్ర అక్రమాస్తుల కేసు ఉన్నా పర్ల, ఎన్ని వ్యవహారాలున్నా పర్ల, వాడు రాజకీయ నాయకుడు అయితే చల్తే హే చల్తే హే. అదే జరిగిందండి. ఇటువంటి ఎంపీలు ఒకడికైతే హిందీ భాషే రాదండి పాపం, హిందీ భాష రాదు. ఒకడికైతే సినిమా టికెట్లు రేటు తగ్గించమని అడిగాడు ఏటు విజయసాయి రెడ్డి గారు. ఇది ఇది రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు తీసుకెళ్లి ఎంపీ సీట్లలో కూర్చోబెడితే స్పెషల్ స్టేటస్ ప్యాకేజ్ అడగరు, పోలవరం ఎందుకు ఆగిపోతుందో అడగరు, రాష్ట్ర భవిష్యత్తుకి ఏమన్నా మంచి ప్రాజెక్టులు తీసుకొస్తారో అడగరు, ఢిల్లీని ఢిల్లీని తలమానికంగా మాకు ఒక కంపెనీ తీసుకురండి, మా రాష్ట్ర భవిష్యత్తుకి ఇట్లా తీసుకురండి, టూరిజం దాంట్లో ఇంత శాంక్షన్ చేయండి, ఇవి ఏమీ అడగరండి. చెక్క భజన చేస్తారు. నోరెత్తి మాట్లాడడానికి ఏమైనా సబ్జెక్ట్ వచ్చి చేస్తాయి కదా, సరైన ఫ్లూయెన్స్ ఇంగ్లీష్ ఉంటాయి కదా, సరైన హిందీ ఏమన్నా వచ్చేస్తాయి కదా.
కానీ బీజేపీతో బీజేపీతో జనసేన కలుసుంది, మోదీ గొప్ప నాయకుడు అని పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. మరి కేంద్రానికి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు? ప్రత్యేక హోదా విభజన హామీల ప్రస్తావన ఎన్నిసార్లు తీసుకొచ్చారు? ఏమైనా ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి ఉందా? సరే, ప్రభుత్వం ఎలాగో చేయలేదు అనుకుందాం.
సార్ ఎవరు ఏ స్థాయిలో అడిగితే పని చేస్తారనేది ఇంపార్టెంట్ అండి. ఈరోజు ఒక కార్యకర్తగా ఒక స్టాండ్ ఏంటి, రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకుండేటటువంటి హవా ఏంటి, అసలు ఎమ్మెల్యే కంటెస్టెడ్ పర్సన్ ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటి?
కార్యకర్తగా కొంత స్టాండ్, అధికార ప్రతినిధిగా కొంత స్టాండ్, ఎమ్మెల్యే కంటెస్టెడ్ గా కొంత పర్సెంట్. సో అదే రకంగా మిత్రపక్షంగా ఉన్నారు కదా అంటే అడిగే స్థాయి ఎవరికి ఉంటుందండి? నువ్వు ఈ రోజు నూట యాభై ఒక్క సీట్లు ముఖ్యమంత్రిగా ఇచ్చినప్పుడు అడగాల్సినటువంటి వ్యక్తివి నువ్వు. ఈ రోజు బీజేపీతో సన్నిహితంగా ఉన్నప్పటికీ అమరావతి ఉద్యమంలో పాల్గొని కంచెలు తెంచుకొని ముందుకు వెళ్ళిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. బీజేపీతో సన్నిహితంగా ఉన్నప్పటికీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ధర్నా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే రకంగా ఉద్దానం సమస్యల గురించి పోరాడి సెంట్రల్ ఏం పట్టించుకుంటుంది, కిడ్నీ సమస్యలతో బాధపడుతుంటే ఇక్కడ నీరు గురించి ఇక్కడ రీసెర్చ్ చేయండి అంటూ ఈరోజు సెంట్రల్ నిలదీసిన పరిస్థితి. స్పెషల్ స్టేటస్ కాదు, స్పెషల్ ప్యాకేజ్ ఇస్తానన్నారు. ప్యాకేజ్ ఎంత టాలీ అయింది, ఎంత అందుతుంది, ఎంత ఇవ్వబోతున్నారు, ఇచ్చిన దానికి ఏం న్యాయం చేశారు, అసలు ఇస్తారా ఎవరా, దీని అంతటి గురించి మాట్లాడాల్సినటువంటి చాలా మంది బలమైన ఎంపీలు అక్కడికి పోయి చెక్క భజన చేసి అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆయన వెనకాల వచ్చేస్తారండి. వచ్చేసి ఆయన ఏదో బెయిల్ గురించి అడుగుతారు, ఆయన వెనకాల ఉంచుంటారు. మొన్న ఈ మధ్య ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రి ఎవరైతే పాపం మన అంబటి రాంబాబు గారు ఫ్లైట్ లో కనపడితే ఆయనతో పాటు పాపం ఆ ఎంపీ నందిగం సురేష్ గారు వీళ్ళందరూ కలిసి వెళ్తే మళ్ళీ రాష్ట్రం గురించి ఏమైనా మాట్లాడడానికి వెళ్ళారా లేకపోతే పోలవరం గురించి వెళ్ళారంటే కాదంటండి. అదేంటది, అదేదో సినిమా, ఆ సినిమాకి కలెక్షన్ ఎంత వచ్చింది, కలెక్షన్ ఎంత వచ్చింది అనే పరిస్థితి గురించి అడగడానికి వెళ్ళారట. ఆ సినిమాలో నీ బిట్టేసింది ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల గురించి నువ్వు రాష్ట్రంలో మా డబ్బులు ఖర్చు పెట్టి నువ్వు ఫ్లైట్ టికెట్లు వేసుకొని నువ్వు మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ అయిన ఖర్చు, నీ రూమ్కి వచ్చిన ఖర్చు, నీ అప్ అండ్ డౌన్ ఫ్లైట్ టికెట్లు ఇదంతా ఉండి నువ్వు ఆఖరికి ఆ సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్ ఎంత అని అడిగినావు. తర్వాత నా మీద ట్రోల్ చేస్తారా, నేను డ్యాన్స్ చేస్తే అవమానపరుస్తారా అన్నావు. ఆఖరికి నిన్న సంబరాల రాంబాబు పాటకి నువ్వు సంక్రాంతి పండగకి నిలబడి ఓటేసావు, బాబ్ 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 అని రాంబాబు. ఈరోజు రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో సమస్యల గురించి ఈ రోజున అసెంబ్లీలో మాట్లాడావు, ప్రత్యర్థులను బూతులు తిట్టడానికి, వ్యంగ్యంగా మాట్లాడడానికి, పక్కపక్క నవ్వడానికి, నీ ఏదో నీ
మీరు అన్నట్టు రజనీ గారు, రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో కేంద్రం మీద కూడా, ఎందుకంటే ఇక్కడ రాష్ట్రం సమస్యలు పట్టించుకోని కేంద్రం మీద కూడా అంతే వ్యతిరేకత ఉంది. ఆ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మీతో కలవటానికి సిద్ధంగా ఉందన్న సమాచారం. టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాయని ఒక ప్రచారం. ఆ వ్యతిరేకత మీకు కూడా అంటుకుంటుంది కదా?
సార్ నిజంగా బీజేపీ మీద రాష్ట్ర ప్రజలకి వ్యతిరేకత ఉందా అంటే గతంలో జరిగిన అనుభవాల సాక్షిగా కొద్దో గొప్ప ఉండొచ్చు. టైం ఉంది ఇంకా కూడా బీజేపీ తన తాను ప్రూవ్ చేసుకోవడానికి, జనాల్లో కలిసి వెళ్ళడానికి, మాతో కలిసి వైసీపీని గద్దెదించడంలో బీజేపీ పాత్ర ఉండి వాడని వాడని ప్రూవ్ చేసుకునే అవకాశం. ఎందుకంటే తాటి చెట్టు కింద ఉండి మజ్జిగ తాగినా కళ్ళనే అంటారు. ఇప్పటి వరకు వైసీపీ పంచన ఉన్నారేమోనని పాపం వాళ్ళకి లేనిపోని నిందలు పడుతుందేమో, ఈరోజు తాటి చెట్టు వదిలి తులసి చెట్టు పక్కనకు వచ్చి నుంచుంటున్నారేమో.
ఖచ్చితంగా ఈ రోజు తులసి మొక్క దగ్గర ఉంటే నీ ప్రావీణ్యత పెరుగుతుంది. అదే రకంగా తులసి మొక్కలో గంజాయి మొక్కలాగా ఉండే వైసీపీ పంచలు ఉంటే నీ వాల్యూ తగ్గిపోతుంది. ఈరోజు ఈ రోజు నిద్ర లేచి, ఈ రోజు మేల్కొని, ఈ రోజు వైసీపీ పక్కన మనం నిలబడకూడదు, అసలు నిలబడ్డామని ఎవరు చెప్పారు మీకు? అసలు వైసీపీకి మాకు సంబంధం లేదు, పురంధేశ్వరి వైసీపీని ఎండగట్టట్లేదా అంటే గతంలో కన్నా లక్ష్మణ్ కొద్ది గొప్ప అమరావతి ఉద్యమం గురించి మాట్లాడారు. ఆయన తప్పకుండా Somu Veerraju గారిని తెచ్చారు.
Okay
ఆయన పొద్దుగూకులు వైసీపీ చక్క భజన చేస్తారా లేకపోతే అసలు వైసీపీ గురించి విమర్శరా మాకు అర్థం కాలే. నెక్స్ట్ పురంధేశ్వరి గారు వచ్చారు. పాపం కొద్ది గొప్ప ప్రయత్నం చేస్తుంది, పోరాటం చేస్తుంది, బీజేపీ స్టాండ్ రాష్ట్రంలో ఉంది, బీజేపీ వైసీపీకి వ్యతిరేకం అంటూ నినాదాలు చేస్తుంటే ఇప్పుడిప్పుడే మేల్కొంటున్నారు. పాపం పురంధేశ్వరిని సైతం ట్రోల్ చేస్తున్నారు.
okay
ఎరువుల్లో కల్తీ ఉందా, నువ్వు తాగినావా అంటే ఈ రోజు ఒక మందులో కల్తీ ఉందని ఆ తల్లి మాట్లాడుతుంటే ఎలా తెలిసింది నీకు, నీకేమైనా అలవాటు ఉందేమో, నాకైతే లేదన్నాడు. అంటే ఎరువుల్లో కల్తీ ఉంటే ఎరువుల్ని టేస్ట్ చేస్తారా దరిద్రుడా? ఈ రోజు ఒక పురంధేశ్వరి ఒక ఆడబిడ్డని, నందమూరి వారి బిడ్డని అవమానించే స్థాయికి వచ్చినారా మీరు? మీరెవరు ఏటు అని తెలుసు కదా, ఏటు అని తెలుసు కదా, మీ స్థాయికి మాట్లాడతారా?
okay Rajini garu.
ఒక మహిళ గురించి మీడియా ముందు తాగుతుందా అని మాట్లాడతారా? అందరూ తాగిందే డబ్బులు రావుగా పాపం మీకు. ఒక ఆడ మనిషి గురించి, అది కూడా ఒక పార్టీ స్టాండ్, బీజేపీ అధ్యక్షురాలు గురించి. సో అప్పుడప్పుడు అనిపిస్తుందండి బీజేపీ వైసీపీతో కలిసి లేదు అంటూ పురంధేశ్వరి గారిని చూస్తే రాష్ట్ర ప్రజలు మేల్కొంటున్నారు. ఇంకా కూడా ఆవిడ మేల్కొల్పాలి, ఆవిడ పాత్ర కీలకం ఇప్పుడు.
Okay
ఎందుకంటే ఇప్పుడు వరకు ఒక నింద పడింది, ఇకపై ఆవిడ ప్రూవ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎక్కువైంది. సో ఖచ్చితంగా అలా ప్రూవ్ చేసుకుని టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలిసి వస్తే ఇంకొంచెం బలంగా ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా అమరావతి ఏకైక రాజధానిగా ఉంది. భోగి పీడ ద్వారా మీ రాష్ట్రానికి, మన రాష్ట్రానికి పట్టిన భోగి పీడ ద్వారా వైసీపీ పీడ పోతుంది. అమ్మా Amaravati ఆడబిడ్డలు, ఆ రోజే మీకు మాటిచ్చా, కంచెలు తెంచుకొని వచ్చి మీ కన్నీళ్లు తుడిచి మేము మాటిచ్చా, ఇప్పటి సభ సాక్షిగా ఓటు చీలని ఉన్నా అదే రకంగా ఈ రోజు కలిసి ప్రయాణం చేస్తున్నాం.
okay
మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈసారి సంక్రాంతి ఇదే అమరావతిలో ఇంకంత వైభవంగా జరుగుతుందో చూస్తుండండి అంటూ ఈ రోజు ఇద్దరు కల్పించినటువంటి మాట నిజంగా గొప్ప ఆదర్శప్రాయం అండి.
okay Rajini garu. Yeah
ఆశ కోసం కాదు, ఆశయం కోసం పనిచేద్దాం, ఆవేశం కాదు ఆలోచనతో పనిచేద్దాం అన్నటువంటి ఇద్దరు నాయకుల వ్యూహం అనేది రాష్ట్రంలో ఖచ్చితంగా పడుతుంది. వైసీపీ గద్దె దిగుతుంది, టీడీపీ జనసేన కూటమి గెలుపు తథ్యం, వైసీపీ పీడ భోగి పీడలాగా తొలగిపోతుంది. అదే రకంగా బీజేపీ కలిసి వస్తే ఇంకొంచెం స్వాగతిస్తాం మనస్ఫూర్తిగా.
చూద్దాం రజనీ గారు. Thank you so much.